అందరికీ నమస్తే. అయితే ఇప్పుడు త్రివంగ భస్మం గురించి చెప్తాం. త్రివంగ భస్మం అంటే తగరం, సీసం, సత్తు. ఇవి బాగా శుద్ధులు ఉంటాయి. నిదానంగా ఓపికతోని మంచిగా శుద్ధులు చేసుకోవాలి. ఈ శుద్ధుల తర్వాత వేరు వేరుగా కరిగించుకొని ఐదు కుండలు తీసుకొని శుద్ధి చేసుకుని ఉంటుంది. అయితే ఈ మూడు భస్మాలు కలిస్తేనే, ఈ మూడు కలిస్తేనే త్రివంగ భస్మాలు అవుతాయి. తగరం, సీసం, సత్తు. ఇది ఏంటంటే వీర్య కణాలు పెరగని, అంగస్తంభన గురించి చాలా రోగాల మీద పనిచేస్తుంది ఇది త్రివంగ భస్మం. శుద్ధులు జాగ్రత్తగా చేసుకోవాలి, గురువుల దగ్గరనే నేర్చుకోవాలి. ఎందుకు చెప్తాను అంటే మీ విషయ గ్రహణి గురించి మనకు ఋషులు మునులు మనకు నేర్పిపోయారు. ఇది శుద్ధులు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది ఇది సత్తు, సత్తు తగరం అంటే వంగం, తగరం అన్నా వంగం అన్నా ఒకటే. సీసం, ఈ మూడు జాగ్రత్తగా శుద్ధులు బాగా చేసుకోవాలి. చాలా విషపూరితమైనది, దీన్ని అమృతంగా మార్చుకోవాలి. ఎన్నో రోగాల మీద ఇది పనిచేస్తుంది. తగరం, సీసం, సత్తు వేరు వేరుగా కరిగించుకొని ఆ శుద్ధులు చేసుకోవాలి. మూలికలతో ఉంటాయి కొన్ని, శుద్ధులు చేసుకొని ఈ వీటికి ఏం చేయాలంటే మళ్ళీ ఐదు ఆరు పుటంలు వేయాలి, ఆరు పుటంలు వేయాలి. కరిగించుకొని శుద్ధులు చేసుకొని ఆరు పుటంలు వేసుకొని మనం వాడుకోవచ్చు. మీరు కామెంట్స్లో అడిగితే శుద్ధులు మొత్తం పెడతా, పుటాలు కూడా వేసి చూపెడతా. ఏంటంటే మనకు ఇది తెలియాలి. పాత వాళ్ళకి అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకు కూడా అందరికీ అందరూ నేర్చుకోవాలి, అందరికి కూడా తెలిసి ఉండాలి. ఒక్క వైద్యం నేర్చుకుంటే చాలు, ఒక్కటి నేర్చుకుంటే చాలు. మన మనకి ఎవరన్నా ఒక్కటి నేర్పినా చాలు, వాళ్ళు మన గురువు. మనం ఒకటి ఒక ఒకరి ద్వారా ఒకటి నేర్చుకుంటే అందరికీ నేర్పాలి. భయంకరమైన క్యాన్సర్ వస్తుంది, తిండి మంచిగా లేదు, అట్లా P C O D problem, thyroid, psoriasis, eczema, piles, భగంధరం, ఇలా రోగాలు బాగా వస్తున్నాయి. తిండి మంచిగా లేదు అసలు. అందరికన్నా బెస్ట్ జొన్నలు, జొన్న రొట్టె, జొన్న అంబలి. జొన్న రొట్టె తిని చూడుర్రి, మల విస మల విసర్జన సాఫీగా జరుగుతుంది. Okay right. మీరు కామెంట్స్లో అడిగితే నేను కంపల్సరీ పెడతా, ఫోటోల్లో పెట్టి చూపెడతా. ఇంకొకటి ఏంటంటే మనకు గోరు చుట్టూ అవుతుంది. గోరు చుట్టూ గోరు చుట్టు అయిందనుకోండి, గోరు చుట్టు అంటే జస్ట్ అంటారు గోరు చుట్టు. గోరు చుట్టు అయిన వాళ్ళకు ఏం చేయాలంటే మంచి వైద్యం ఉన్నది, మన పెద్దలు పూర్వీకులు చేసిండ్రు. నల్లతాసు ఉంటుంది కదా, నల్లతాసు విడిచిన కుబుసం ఉంటుంది కదా, ఆ కుబుసం తెచ్చి చుట్టాలి. చుట్టి దాని మీద బట్ట పేగు చుట్టాలి. చుట్టి ఇరవై నాలుగు గంటల వరకు ఉంచాలి. కొన్ని కొన్ని నీళ్లు చల్లుతూ ఉండాలి. ఇరవై నాలుగు గంటలలో గోరు చుట్టు కథం. ఇప్పుడు మన అడవికి పోయినాం, అడవిలో మనకు తేలు కుట్టింది, హాస్పిటల్ లేవు. ఎట్లా అంటే మనకి ఏదైతే తేలు కుట్టిందో దాన్ని రాయి తీసుకొని కచ్చా పచ్చా కచ్చా పచ్చా దంచి అదే తేలును కట్టాలి, అదే తేలు కట్టాలి. దెబ్బకి విషం విరుగుడైపోతుంది. లేదా ఆ తేలును కాల్చి దాన్ని బూడిది పెట్టి కట్టాలి. ఇక మనకు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఇంటర్ పిల్లలు, టెన్త్ పిల్లలు, ఆడి పిల్లలు ఎవరైనా కానీ దౌడ బిళ్ళలు వస్తాయి. దౌడ బిళ్ళలు అంటే కుతికేలు. వీళ్ళకి ఇట్లా మెడ దింపరాదు పాపం. బియ్య పిండి పసుపు కొంచెం నీళ్ళలో అండి కట్టినా పోతుంది. సో దొండాకు నూరి పెట్టినా పోతుంది. ఇట్లా లేకపోతే రెండు పెద్ద బల్లీలు పట్టారు. బల్లులు బల్లులు తెలుసు కదా, బల్లులు గోడకు వాకుతూ ఉంటాయి. రెండు బల్లులు పట్టి ఒక కుండలో రెండు సేర్లు నీళ్లు పోసి ఆ బల్లులు బాగా మరగి ఆ నీళ్లు గింతే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఉండే వరకు మరగాలి. మరిగిన తర్వాత ఆవాల నూనె ఒక ఇరవై తులాలు అందులోనే వేయాలి. వేసి మాడకుండా చూసుకొని మనం ఇక దించేటప్పుడు ఆవు కొమ్ముల భస్మం ఉంటుంది, అందులో కలిపి అడబోసుకొని జాగ్రత్త పెట్టుకొని సీసాల ఎక్కడైతే మనం భోజనం చేసినాక సాయంత్రం మన కుతికెల కాడ రాసుకొని చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ దెబ్బలకే మనకు దవడబిల్లలు అనేది పోతుంది. ఇది అతి పురాతనమైన వైద్యం. చెప్తే నమ్మరు, నవ్వుతారు. ఇంకా చాలా ఉన్నాయి. కప్ప మీద ఉంది, తొండ మీద ఉంది, పిచ్చుకల మీద ఉన్నది. చెప్పాలి అంటే బాగున్నాయి. ఓకే రైట్, అల్లా హాఫీస్. వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, పది మందికి ఉపయోగపడుతుంది. భయంకరమైన క్యాన్సర్, ఎలాంటి క్యాన్సర్ ఉన్నా కానీ నేను కంపల్సరీ వాళ్ళకు మందు తయారు చేసి ఇస్తాను. బ్రెస్ట్ క్యాన్సర్ మెదడుకి ఎక్కుతుంది, colon cancer, colorectal cancer, liver cancer, pancreas cancer, ఎన్నో రకాల క్యాన్సర్ ఇక. ఓకే రైట్, అల్లా హాఫీస్. క్యాన్సర్ అంటే రోగమే కాదు, వాతం, పిత్తం, కఫం త్రీ దోషాలు మనకు తిరగబడ్డప్పుడే అవి ఓ గడ్డల లెక్క తయారవుతుంది. దానికి మందే లేదు అలోపతిలో. ఏదైనా మూలికలతోనే, మూలికలతోనే సాధ్యం. మూలికల మర్మం సైన్స్కు చిక్కది, అద్భుతాలు సృష్టిస్తాయి. ఎలాంటి క్యాన్సర్ కానీ, కానీ ఒకటే మూలిక ఒకటే క్యాన్సర్కు తగ్గేది. రకరకాల మూలిక, ఒక మూలిక ఒక క్యాన్సర్ మీద పని, ఒక మూలిక ఒక క్యాన్సర్ మీద పనిచేస్తుంది, అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక గడ్డలు ఉన్నా కానీ కరిగిపోతాయి, దానికి కూడా మందు నూరి ఇస్తాను. క్యాన్సర్ గడ్డలు ఎక్కడ ఉన్నా కానీ, ఎక్కడ ఉన్నా కట్టుకుంటే అయిపోతుంది. రైట్. అల్లా హాఫీజ్. अल्लाह आपको तंदुरुस्त रखे। कट कर।